Warangal జిల్లా భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి అఘోర మహిళా సాధు వచ్చారు. ప్రధాన ద్వారం దగ్గర ఆమె ఆశీర్వాదం తీసుకునేందుకు భక్తులు పోటెత్తారు. దేశ నలుమూలలా ఉన్న దైవ క్షేత్రాలను దర్శిస్తూ భద్రకాళి అమ్మవారి ఆలయానికి వచ్చారు. కొన్ని రోజుల క్రితమే కొమురవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. అయితే మహిళా అఘోర సాధులకు ఆలయంలోకి అనుమతి లేదని భద్రకాళి ఆలయ సిబ్బంది నిరాకరించడంతో వెనుదిరిగి వెళ్లారు. వరంగల్ జిల్లా భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి అఘోర మహిళా సాధు వచ్చారు. ప్రధాన ద్వారం దగ్గర ఆమె ఆశీర్వాదం తీసుకునేందుకు భక్తులు పోటెత్తారు. దేశ నలుమూలలా ఉన్న దైవ క్షేత్రాలను దర్శిస్తూ భద్రకాళి అమ్మవారి ఆలయానికి వచ్చారు. కొన్ని రోజుల క్రితమే కొమరవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. అయితే మహిళా అఘోర సాధులకు ఆలయంలోకి అనుమతి లేదని భద్రకాళి ఆలయ సిబ్బంది నిరాకరించడంతో వెనుదిరిగి వెళ్లారు.